Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. 94వ కీర్తన 19వ వచనాన్ని మనం చూస్తే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. అంతరంగములో విచారాలు హెచ్చుగా ఉన్నప్పుడు దేవుని యొక్క ఆదరణే మనకి నెమ్మదిని, సంతోషాన్ని ఇస్తూ ఉంది అనే విషయాన్ని మనకిక్కడ చాలా స్పష్టంగా మనకి తెలియచేయబడుతూ ఉంది. మన జీవితంలో ఎన్నో ఒత్తిడులు, ఆందోళనలు ఉంటాయి. కొన్నిసార్లు మన మనసు చాలా భారంగా ఉంటుంది, హృదయం చాలా కలవరంగా ఉంటుంది. అయితే దావీదు కూడా అలాంటి సమయాలను అనుభవిస్తూ వచ్చి ఉన్నాడు. ఆయన చెప్పాడు, ఆయన నా హృదయంలో అనేక ఆందోళనలు ఉన్నప్పుడు తండ్రి నీ గొప్ప ఆదరణ నాకు సంతోషాన్ని ఇచ్చింది. అంటే దేవుడు మన అంతరంగపు బాధలను బాగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. మనలో ఏం జరుగుతుందో ఇతరులకు తెలియకపోయినా దేవునికి సమస్తం తెలుసు. ఆయన కేవలం చూచువాడు మాత్రమే కాదు, ఆదరించేవాడు, బలపరిచేవాడు. దీని ఆదరణ అంటే కేవలం ఓదార్పు కాదు, అది మన హృదయాన్ని ప్రశాంతత పరిచే ఒక దైవికమైన సమాధానం. మనలో ఆందోళనలు పెరుగుతూ ఉన్నప్పుడు వాటిని మనసులో దాచుకోకుండా దేవుని సమక్షములో మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క గొప్ప ఆదరణ మనకి కలుగుతూ ఉంది. దేవుని యొక్క గొప్ప ఆదరణ మన హృదయానికి ప్రశాంతపరిచే దైవికమైన సమాధానాన్ని మనకి అందిస్తూ ఉంది. దేవుని యొక్క సమక్షములో ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనంలో చెప్తూ ఉంటాడు కదా, ఏ విషయంలోనూ ఆందోళన పడవద్దు, ప్రార్థనతో మనం దేవుని సన్నిధిలో మనం గడుపుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క సమాధానం మన హృదయాలను, మన మనసులను కాపాడుతూ ఉంది. అంటే దేవుడు వెంటనే రాకపోయినా, వెంటనే మనకు జవాబు ఇవ్వకపోయినా దేవుని సాన్నిధ్యం మనకు ఓదార్పునిస్తుంది. ఆయన ఆత్మ మనలోని గాయాలను మానుపుతూ ఉంది. లోకం ఆందోళన అని పిలిచేది దేవుడు నా సమాధానం చూపించే అవకాశంగా చూస్తాడు. గుర్తుంచుకోండి, మనం అందరం కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక లోపం మన జీవితాల్లో ఉంటూనే ఉంటాయి. దేవుని సాన్నిధ్యం వల్ల ఆందోళన వచ్చినప్పుడు విశ్వాసాన్ని మనము పెంచుకుంటూ లేదంటే అధికం చేసుకుంటూ ఉన్నప్పుడు, వాక్యం మీద మనం ఆధారపడుతూ ఉన్నప్పుడు ఆయన వాగ్దానాలు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంటాయి. ఆయన ఇచ్చే ప్రతి సమాధానం మనల్ని ఎంతో ధైర్యపరుస్తూ ఉంటుంది. ఆనందం అనేది సమస్యలు లేకపోవడం వల్ల కాదు, దేవుని సాన్నిధ్యం వల్ల ఆ పరిస్థితులన్నీ కూడా మారుతూ ఉంటాయి. విశ్వాసాన్ని పెంచుకుందాం, దేవునిపై ఆధారపడదాం.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాలు. మేము కలవరపడినప్పుడు మీరే మాకు గొప్ప ఆదరణ, ధైర్యాన్ని మాకు ఇస్తూ ఉన్నారు నాయన. మీ సాన్నిధ్యమే మాకెంతో ఆనందాన్ని ఇస్తూ ఉంది. మీ సమాధానాన్ని మా మనసులో మీరు నింపుచూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మీ వాగ్దానాలతో ప్రభువ మమ్మలను ధైర్యపరిచి బలపరుస్తూ ఉన్నందుకు ప్రభువ మీకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప రాజా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు వందనాలు, బలవంతుడైన దేవుడు నా తండ్రి, ఏ మానసికంగా కానీ శారీరకంగా కానీ నాయన, ఎటువంటి ఆధ్యాత్మికంగా కానీ ఎలాంటి బాధలు బలహీనతలు మాకున్నప్పటికీ, ఆందోళనలు మాకున్నప్పటికీ మీదే మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు నాయన. అందును బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఎవరు హాస్పిటల్స్లో ఈ మధ్యకాలంలో జ్వరాలు, తలనొప్పులు, నడువు నొప్పులు, రకరకాల బలహీనతలతో బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. నజరేయుడైన యేసు నామములో బలహీనపరుస్తున్న ఆత్మ బిడ్డలో నుంచి నిన్ను బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. ప్రతి హాస్పిటల్ మీద, పేషెంట్స్ మీద మీ రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం నాయనా. నీవే గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు తండ్రి. ఆర్థిక సమస్యలతో నలుగుచున్న బిడ్డలకు ప్రభువ మీ గొప్ప ఆదరణ, ధైర్యమును మీరు అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ఎవరు హ్యాపీ బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీ నిండైన దీవెనలు ఇచ్చి ఉన్నారు. ఎవరు దుఃఖములో గాయపరచబడి ఉన్నారో వారి హృదయాలు నాయన మీ యొక్క చేతులతో వారి గాయాలు మీరు కట్టుచూ ఉన్నారు నాయన. మేము కృంగుతూ ఉన్నప్పుడు, మేము బాధలో ఉన్నప్పుడు నాయన, మేము గాయపరచబడినప్పుడు మీ చేతుల యొక్క స్పర్శ మాకెంతో ధైర్యాన్ని, బలాన్ని, ఆదరణను, నెమ్మదిని మాకు అనుగ్రహిస్తూ ఉంది. మా గాయాలు కట్టుతూ ఉంది. అటు విధంగా మీ యొక్క స్పర్శను మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మర్చిపోవద్దు, మీరు ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్లను ట్యాప్ చేయండి. అంతేకాదు, పవర్ ఆఫ్ ప్రైజ్ అనే ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలని నేను కోరుతూ ఉన్నాను. మరి పాడ్కాస్ట్ ద్వారా కానీ బ్రాడ్కాస్ట్ ద్వారా కానీ బయటకు మేము పంపించలేకపోతూ ఉన్నాం కాబట్టి దయచేసి ఈ విషయాలు మీరు అర్థం చేసుకుని ఫాలో అవుతారని కోరుతూ ఉన్నాం. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.